దైవ వాక్యములో నిలకడగా కొనసాగుట. మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం. నిజమైన శిష్యత్వంలో కొనసాగింపు ఉండి తీరాలి. ఆరంభించడం, వైభవోపేతంగా ముందుకు సాగడం సులభమైన కార్యాలే. అయితే అసలైన వాస్తవ పరీక్ష చివరిదాకా భరించి ఓపికతో నిలుచుటే. నాగటిపై చెయ్యి వేసి వెనకతట్టు చూచువాడు ఎవడును దేవుని రాజ్యమునకు అర్హుడు కాడు. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము అరవై రెండవ వచనము. లేఖన వాక్యములకు అయిష్టపూర్వకమైన విధేయత అసలు పనిచేయదు. తనను వెంబడించు వారందరూ నికరముగా నిలిచి ఉండు వారుగాను, ఎదురు ప్రశ్న వేయకుండా విధేయత కలిగిన వారుగాను ఉండాలని క్రీస్తు ఆశిస్తున్నాడు. వెనుదిరగకుండా నన్ను కాపాడు, నా నాగటి కొమ్ములు కన్నీటితో తడిసి ఉన్నాయి, కర్రలు తుప్పుపట్టి పాడైపోయాయి. అయినా నా దేవా, నా దేవా, వెనుదిరగకుండా నన్ను కాపాడు అని ఒక వ్యక్తి ఆర్తనాదం మనకి వినబడుతుంది. మనము కూడా సమయోచితమైన సహాయము కొరకై దేవుని కృపాసనము యొద్దకు వెళ్ళుచు ఆయన శిష్యులముగా ఆరంభము కంటే ముగింపు వరకు కొనసాగడం అది గొప్ప భాగ్యంగా ఎంచుకొని ఆయన దయ వలన, ఆయన సహాయం వలన, ఆయన కనికరము వలన ముందుకు సాగునట్లు ఆయనపై ఆనుకుందాం. ఆయనపై ఆధారపడి ఆయన మెప్పు నొందదగిన వారముగా ఆయన పరిచర్య చేద్దాం.